అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో చర్చించడానికి మీ ముందుకు రావటం జరిగింది. నేను మొన్న ఒక పోస్ట్ పెట్టాను. రఘురామకృష్ణరాజు అనేటువంటి ఆయన పైన నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానిలో ఆయన 420, ఆయన కుటుంబ సభ్యులు కూడా 420లని నేను అనటం జరిగింది. చాలామందికి అర్థం కాల నేను అలా ఎందుకు అన్నాను అని. అంటే అదేదో వ్యక్తిగతమైన కోపంతో అన్నానేమో అని చాలామంది ఒక భ్రమలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇందులో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఏమీ కూడా లేవు. అలాగే నేను ఒక బాధ్యత గల ప్రభుత్వ అధికారిని, ఒక సీనియర్ ఆఫీసర్ని, డీజీపీ ర్యాంకులో ఉన్న వ్యక్తిని. నేను ఎలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా, ఆధారం లేకుండా ఏది పడితే అది నేను మాట్లాడను. నా దగ్గర పూర్తిగా సాక్ష్యాధారాలు ఉంటాయి కాబట్టి వాటిని ఉటంకిస్తూ నేను ఆ మాటలు మాట్లాడటం జరిగింది. సో చాలామందికి ఈ విషయం తెలియదు కాబట్టి అరే ఆయన ఏదో కోపంలో అన్నాడు అని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. నేను రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే నేను మాట్లాడాను. ఆ ఎఫ్ఐఆర్, సిబిఐ పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ నేను ఈరోజు ఫేస్బుక్లో, ట్విట్టర్లో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. 20 పేజీల డాక్యుమెంటు మీరు మొత్తం చూడొచ్చు. అందులో దానిలో ఐపీసీ 420 సెక్షన్ ఉంది, అంటే చీటింగ్, క్రిమినల్ కాన్స్పిరసీ ఉంది, కుట్ర ఉంది, 120B conspiracy, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ నేరాలన్నీ కనుక ప్రూవ్ అయితే, ఖచ్చితంగా ప్రూవ్ అవుతాయి, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా. ఎవరెవరి పేర్లు ఉన్నాయో మీరే చూసుకోండి. అందులో ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. ఆ నేరం యొక్క విలువ 945 కోట్లు. అది ఎవరి డబ్బు? State Bank of India, Axis Bank, Punjab National Bank, ఈ మూడు బ్యాంకుల్లోంచి లూటీ చేసినటువంటి డబ్బు 945 కోట్లు. అది మీ డబ్బు, నా డబ్బు, మనందరి డబ్బు. ఇలాంటి కేసులు ఇంకొక 10 తగిలితే రేపు బ్యాంకు వాళ్ళు మన డిపాజిట్లు, మన ఫిక్స్డ్ డిపాజిట్లు, బ్యాంకులో ఉన్న డబ్బు ఏదైతే ఉందో అది మీకు ఇవ్వలేమనేటువంటి పరిస్థితికి వస్తారు. కాబట్టి ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడకండి. ఆయన నేరం చేయలేదు, దానివల్ల ఎవరికీ నష్టం లేదు, అట్లాంటి మాటలు మాట్లాడకండి. నేరం చేయకపోతే సిబిఐ ఎందుకు కేసు పడుతుంది? సరే, సిబిఐ కేసు రిజిస్టర్ చేసింది. చేసిన తర్వాత ఈయన సుప్రీంకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. ఆ స్టే వల్ల ఇన్ని రోజులు అరెస్ట్ కాకుండా ఆగాడు ఆయన. మొన్న 2 రోజుల క్రితం మీరు అన్ని న్యూస్ పేపర్స్లో చూసుంటారు, ఆ స్టేని గౌరవ సుప్రీంకోర్టు వారు ఎత్తేయడం జరిగింది. అంటే రఘురామకృష్ణరాజు గారి అరెస్ట్కి క్లియరెన్స్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇవాళ రేపు ఆయన అరెస్ట్ కాక తప్పదు. ఎందుకంటే అదేం చిన్న నేరం కాదండి. 945 కోట్లు కొట్టేస్తే బ్యాంకుల నుంచి అరెస్ట్ చేయకుండా ఉంటారా? ఇది ఒకటే కాదు, ఇంకా ఈయన మీద నమోదు కావాల్సినటువంటి అనేక కేసులు ఉన్నాయి. అవి వివిధ దశల్లో ఉన్నాయి. వాటి తాలూకు డాక్యుమెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. అవి ఇచ్చింది కూడా రఘురామకృష్ణరాజు గారి సన్నిహితులే నాకు ఇచ్చారు. ఆయన పక్కన ఉండేవాళ్లే, ఆయన బాగా నమ్మేవాళ్లే. సో వాటన్నిటినీ కూడా నేను ఫాలోఅప్ చేయడం జరుగుతుంది, రిట్లు వేయడం జరుగుతుంది. బ్యాంక్ వాళ్ళు కనుక కేసులు కనుక పెట్టకపోతే వాళ్ళ మీద కూడా నేను రిట్ పిటిషన్ వేయడం జరుగుతుంది. ఈ దర్యాప్తు సజావుగా జరుగుతుందా లేదా అనేది కూడా నేను చూస్తూ ఉంటాను. నేను కూడా అవసరాన్ని బట్టి ఇంప్లీడ్ అయి, నాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంది, నా డబ్బులు పోయినాయి కాబట్టి నేను కూడా పార్టీ అవుతాను. నేను కూడా ఇంప్లీడ్ అయ్యి ఆ కేసులు నేను ఫాలోఅప్ చేస్తాను. సో ఇక్కడ విషయం ఏంటంటే క్లుప్తంగా, ఈయన వ్యక్తిగత హోదాలో రఘురామకృష్ణరాజు అనేటువంటి వ్యక్తి IPC 420 section కింద అరెస్ట్ అయితే అది వ్యక్తిగా ఆయనకు సంబంధించిన విషయం అవుతుంది. కానీ ఇప్పుడు ఈయన గౌరవనీయమైనటువంటి ఒక ఉపసభాపతి పొజిషన్లో ఉన్నారు. మరి ఆ పొజిషన్లో ఉండి అరెస్ట్ అయితే అమరావతి నుంచి తీసుకెళ్తే రేపొద్దున నేషనల్ మీడియా అంతా కూడా ఏముంటుంది? సరే, లోకల్ మీడియా అంటే కప్పెట్టేస్తుంది అనుకోండి, వాళ్ళు చెప్పరు. కానీ నేషనల్ మీడియా అంతా కూడా ఏం చెబుతుంది? Deputy speaker of Amaravati has been arrested in a bank fraud అంటే. అట్లాంటప్పుడు మన అమరావతి బ్రాండ్ ఇమేజ్ ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ఏమవుతుంది? ఒక వ్యక్తి అరెస్ట్ అయితే అది వ్యక్తిగతమైన విషయం అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయితే it reflects on the state, it reflects on the image of the state and the brand Amaravati. కాదు అని మీరు అనుకుంటే చెప్పండి, అలాగేమవుతుంది అనుకుంటే చాలా పెరిగిపోతుంది బ్రాండ్ వాల్యూ. ఇలాంటి గౌరవనీయమైనటువంటి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఇంకా 10 మంది అరెస్ట్ అయితే ఇంకా బ్రాండ్ వాల్యూ పెరుగుతుందని మీరు అనుకుంటే చెప్పండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇది మన రాష్ట్ర పరువుని కాపాడుకోవాలి, బ్రాండ్ అమరావతిని కాపాడుకోవాలి. కాబట్టి ఈయన ముందు తక్షణం ఆ ఉపసభాపతి పొజిషన్ నుంచి తక్షణం తొలగించండి, ఆ ఎమ్మెల్యే నుంచి కూడా తొలగించండి. ఆ తర్వాత చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అది వ్యక్తిగా ఆయన మీద రిఫ్లెక్ట్ అవుతుంది తప్ప రాష్ట్రం మీద రిఫ్లెక్ట్ కాదు. మన రాష్ట్ర ఇమేజ్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇది మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. నేను చెప్పిన దాంట్లో ఏం తప్పులేదు. నేనేమి వేరే ఏం మాట్లాడట్లా, వ్యక్తిగతంగా నేనేం మాట్లాడట్లా, నేను రాష్ట్ర ఇమేజ్ కోసం నేను మాట్లాడుతున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, dynamic leader, young leader Nara Lokesh గారు, వీళ్ళంతా కష్టపడుతున్నారు, మనం చూస్తున్నాం. దేశ విదేశాలకు వెళ్తున్నారు, పెట్టుబడిదారుల్ని రమ్మంటున్నారు, సమ్మిట్స్ పెడుతున్నారు, పెట్టుబడులు వస్తున్నాయి, చూస్తున్నాం. మరి వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు కదా రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది. మరి రాష్ట్రంలో ఇంత పెద్ద ఆర్థిక నేరగాడు ఒక కీలకమైన స్థానంలో ఉపసభాపతిగా ఉన్నాడు, సిబిఐని అరెస్ట్ చేసింది అని అంటే వాళ్ళకి ఎలాంటి ఇంప్రెషన్ వస్తుంది? దయచేసి ఆలోచించండి. ఇందులో నాకు వ్యక్తిగతమైన కోపం ఏమీ లేదు, ఒక రాష్ట్ర పౌరుడిగా మాట్లాడుతున్నా. సో అది వ్యక్తిగతంగా ఆయనతో పోనివ్వండి, రాష్ట్రం మీదకి తెచ్చుకోకుండా అని మాత్రమే నేను చెప్తున్నాను. So this is all my request, humble request. So thank you all. జై అమరావతి, జై స్వర్ణాంధ్రప్రదేశ్, జై భీమ్. Thank you.
మనకు ఒక చీడ పురుగు ఉంది మన రాష్ట్రంలో. అతనికి అతనే పెట్టుకున్నాడు RRR RRR అని. ఆ సినిమా ఏదో వచ్చింది కదా, అందుకని అతని పేరు కనుమూరి రఘురామకృష్ణరాజు. ఇతను చర్చిలకు వెళ్ళిన వాళ్ళ లిస్టులు తీసిరండి, దాంట్లో ఎస్సీలు ఎవరిని ఉంటే వాళ్ళ ఎస్సీ సర్టిఫికేట్ అన్నీ క్యాన్సిల్ చేసేస్తాను. ఒక్కడిది కూడా క్యాన్సిల్ చేయలేడు, చేయలేకపోయాడు. ఆ పేదల గుడిసెలు, క్రిస్టియన్స్ ఉన్న గుడిసెలన్నింటినీ అన్యాయంగా బుల్డోజర్ పెట్టి ఆ ఉండిలో తొక్కించి తీసేశాడు. ఒకసారి అంబేద్కర్ విగ్రహాన్ని అవమానపరిస్తే నేను వెళ్ళి గట్టిగా మందలించడం జరిగింది. అక్కడ క్రైస్తవులకి చాలా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. పైగా డిప్యూటీ స్పీకర్, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ చాలా అసహ్యకరమైన, అంటే అప్రజాస్వామిక పనులు చేస్తూ ఉన్నాడు అతను. పైగా ఇతను ఏమన్నా మంచోడు అంటే ఆ డిప్యూటీ స్పీకర్ పదవికి అనర్హుడు. ఎందుకంటే అతను ఒక థర్మల్ విద్యుత్ కేంద్రం అన్నది పెట్టి ఒక 900 కోట్లు బ్యాంకుల దగ్గర అప్పు తీసుకుని ఈ 900 కోట్ల మీద వచ్చిన డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ వచ్చిన 500 కోట్లు అంటే 1400 కోట్లు తీసుకుని బ్యాంకులకు ఎనాము పెట్టేశాడు. సిబిఐ ఛార్జ్షీట్ వేసి కేసు పెట్టాలని చూస్తే నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎఫ్ఐఆర్ ఎలాగేస్తారు, నన్ను అడగాలి కదా అని చెప్పి సుప్రీంకోర్టులోకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. ఈ 3-4 సంవత్సరాల నుంచి స్టేలో ఉన్నాడు మహానుభావుడు. బ్యాంకులను మోసం చేసిన మహాఘనుడు, 1400 కోట్లు మోసం చేసిన ఘనుడు. ఇతను రాజ్యాంగం గురించి మాట్లాడతాడు, అంబేద్కర్ గురించి మాట్లాడతాడు, దళిత క్రైస్తవుల గురించి మాట్లాడతాడు.
కానీ ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటే, సుప్రీంకోర్టు మీకు చెప్పకుండా ఎఫ్ఐఆర్ అన్నా వేస్తే తప్పేమీ కాదు, సిబిఐ ఎంక్వైరీ కంటిన్యూ చేయండి అని చెప్పి మొన్న వేసింది. మరి అయ్యగారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలీదు. ఎందుకంటే పక్కా ఆధారాలు ఉన్నాయి సిబిఐ దగ్గర. ఎప్పుడు వెళ్ళిపోతాడో లోనకు తెలీదు. ఎందుకయ్యా మిడిసిపాటు, డిప్యూటీ స్పీకర్ అయ్యావు, ప్రజలందరినీ సమానంగా సోదరభావంతో అందరినీ దగ్గరికి తీసుకో. ఏదో కక్ష కట్టినట్టు. పైగా వీళ్ళు ఉన్నది 35,000, 3,50,000, వీళ్ళకి 30,000 చర్చిలు ఉన్నాయి. నీకెందుకు? ఎన్ని చర్చిలు ఉంటే క్రైస్తవులు నీకెందుకు? ఎవడిష్టం ఆడిది, ఎవడ మతం ఆడిది. ఎస్సీ కింద ఉంటాడు, దేవుడిని యేసుని ఆరాధిస్తాడు. అందరూ అంతే. నువ్వేమైనా పీకగలవా? ఎవరిని పీకలేవు. వాళ్ళు దీపావళి చేసుకుంటారు, సంక్రాంతి చేసుకుంటారు, దళిత క్రైస్తవులు అన్ని పండుగలు చేసుకుంటారు. హిందూ ఆచారాలను పాటిస్తూ దేవుణ్ణి తన వాళ్ళ మనసుల్లో వాళ్ళు చర్చికెళ్ళి పూజించుకుంటారు. కాబట్టి ఇటువంటి చెత్త కబుర్లు మానేసి నీ బ్యాంకు ఆ కేసు గురించి ఆలోచన పెట్టుకుని చూసుకో. డిప్యూటీ స్పీకర్ పదవి అలాగా పోద్ది నీకు, ఎప్పుడు అరెస్ట్ అవుతావో తెలీదు. ఖచ్చితంగా అది జరుగుతుంది.